అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సదస్సుని ఈ నెల 28వ తేదీన విజయవాడలో రాష్ట్ర సదస్సుని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి ఏ అయితే భూమి సమస్య ఉందో ఈ భూమి సమస్యను పరిష్కరించాలనేసి గత అనేక దశాబ్దాలుగా భూమి లేనటువంటి దళితులు, ఆదివాసీలు, పేదల కోసం మరి నిరంతరం అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాటాలు చేస్తుంది. ఆ యొక్క పోరాటాల్లో మరి ఆదివాసీలు మరి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా మైదాన ప్రాంతాల్లో దళితులకి, భూమిహీనులకి భూమి పంచాలని వేసి మరి పోరాటాలు చేస్తుంది. అనేక పోరాటాల్లో మరి పేదలకి అఖిల భారత రైతు కూలీ సంఘం మరి భూములు పంచడం జరిగింది. ఆ భూములకి ఈరోజు కూడా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ పట్టాలకు భూములకు సంబంధించి పట్టాలు కానీ పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ హక్కులు కల్పించకుండా ఈ ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నాయి. భూస్వాములకు కొమ్ముగాస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి సీలింగ్ భూములు కానీ, మిగులు భూములు కానీ, అలా అదేవిధంగా లంక ఇంకా ఇతర భూములు అనేక వందల వేల ఎకరాల భూములు ఉన్నప్పుడు కూడా ఈ భూముల్ని ప్రభుత్వాలు పేద ప్రజలకి, భూమి లేని పేదలకు పంచడం కాకుండా బహుళజాతి కంపెనీలకి, పెట్టుబడిదారులకి ఈరోజు సెజ్జల పేరుతోటి కంపెనీలకి ఈరోజు భూములు కట్టబెడతా ఉంది. అందులో భాగంగా గత అనేక దశాబ్దాలుగా అఖిల భారత రైతు సంఘం పోరాటం చేసి పంచిన భూములకి ఈ రోజుకు కూడా పట్టా ఇవ్వని పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి జిల్లాలో కే గంగవరం కావచ్చు, రామచంద్రపురం కావచ్చు, అదేవిధంగా ఆలమూరు, మొత్తంగా రాజానగరం అనేక ప్రాంతాల్లో మరి భూమి లేని పేదలకి భూములు పంచడం జరిగింది. ఈ రోజు కూడా ఆ భూములకి పట్టాలు ఇవ్వకపోవడం వల్ల తుఫాను, అలాగే అదేవిధంగా మరి ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటే పంటలు నష్టపోతూ ఉంటే రైతులకి ఏ విధమైనటువంటి పంట నష్టపరిహారాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా అఖిల భారత రైతు కూలీ సంఘం భూమి లేని పేదలకు భూములు పంచాలని, పంచిన భూములకి పట్టాలు, అదేవిధంగా లంక భూములకి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ దేశంలో ఉన్నటువంటి మరి వేలాది ఎకరాల భూమిని, లక్షలాది ఎకరాల భూమిని పేద ప్రజలకి పంచాలనేసి ఆ వైపుగా మరి 28వ తేదీన జరుగుతున్నటువంటి రాష్ట్ర సదస్సుని మరి జయప్రదం చేయాలనేసి రైతులు, కూలీలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలనేసి డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమసేన.